ఎట్టకేలకు తల్లికి వందనం మేము అమలు చేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ చూసే ఎవరికైనా కానీ దిమ్మ తిరిగిపోయే మైండ్ బ్లాక్ అయిపోయే ట్విస్ట్ అయితే నారా లోకేష్ గారు ఇచ్చారు. వాస్తవానికి మన గవర్నమెంట్లో తల్లికి వందనం దాదాపు ఎనభై ఏడు లక్షల మందికి మనం ఆ రోజు తల్లికి వందనం అమలు చేశాం. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎనభై ఏడు లక్షల మందికి అమలు చేయాలంటేనేమో దాదాపు పదమూడు వేల కోట్లు పైగా అవుతుంది. సరే, వీళ్ళు బడ్జెట్లో కేటాయించిందేమో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు బడ్జెట్లో కేటాయింపులు తల్లికి వందనం కోసం చేసింది. సరే, అప్పుడే మనం అనుకున్నాం, మీరు పూర్తి స్థాయిలో ఎనభై ఏడు లక్షల నుంచి మరి ఏ డెబ్బై లక్షలకో డెబ్బై ఐదు లక్షలకో అమలు చేస్తారేమో అనుకున్నాం, అందరికి ఇస్తారేమో అట్టయినా కానీ అనుకున్నాం. ఇక్కడ అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు ఎలిజిబిలిటీ లిస్ట్ ఏ క్రైటీరియా ప్రకారం తీసుకున్నారో రేపు క్లారిటీ వచ్చింది. కానీ ఈలోపు నారా లోకేష్ గారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి రేపు తల్లికి వందనం పథకం అమలు చేయబోతున్నాం అని చెప్పారు. వీళ్ళు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కరు పదిహేను వేల రూపాయలు ఇస్తామని, ప్రతి ఒక్కరికి అరవై ఏడు వేల అరవై సారీ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది. ఈ అరవై ఏడు లక్షలకు కూడా పూర్తి స్థాయిలో పదిహేను వేలు కాడికి అమలు చేయట్లేదు నారా లోకేష్ గారు చెప్పినట్టే స్పష్టంగా నారా లోకేష్ గారు చెప్పిన లెక్కల ప్రకారం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి అయ్యే ఖర్చు పదివేల తొంభై కోట్ల డెబ్బై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇక్కడ ఈ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిందంటే డబ్బులు ఫైనాన్స్ ఏదైతే ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. అంటే ఇక్కడ కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది దాదాపు పదమూడు వందల కోట్లు పైగా కూటమి ప్రభుత్వం వీళ్ళకి ఇప్పుడు ఎగ్గొట్టేస్తుంది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ రకంగా తల్లికి వందనం కార్యక్రమం అమలు చేయబోతుంది? దీంట్లో ఇంత పెద్ద మోసమా? చెప్పే అరవై ఏడు వేల ఇరవై ఏడు సారీ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి మేము అమలు చేస్తామని చెప్పినప్పుడు పదిహేను వేల కాడికి పదివేల కోట్లు పైగా డబ్బులు వచ్చినప్పుడు మీరు ఎందుకు ఎనిమిది వేల ఏడు వందలు ఇవ్వాలి? మిగిలిన డబ్బులు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఎందుకు ఇక్కడ అమలు చేయలేకపోతున్నారు? బడ్జెట్లో ప్రతిపాదించిన డబ్బుల్లో కూడా మీరు ఎందుకు తగ్గించేయాలి తగ్గించేయాలి? జనరల్గా వీళ్ళకి పూర్తి స్థాయిలో ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే జనాలందరూ డబ్బులు ఇస్తే మా మాట వింటారు, ఒక టైం వచ్చిందాక అనుకుంటారు. కానీ ఊర్లో నలుగురికి ఇచ్చి ఇంకొక ఇద్దరికి ఇవ్వలేదు అనుకోండి, నలుగురికి ఇచ్చి ముగ్గురికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదు అనుకోండి, గందరగోళం మామూలుగా ఉండదు. ఆడవాళ్ళ శాపనార్థాలు, ఆడవాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే అప్పుడు మేము చూసాంగా, ఇంటింటికి తిరిగేటప్పుడు ఎవరికైనా మిస్ అయితే వాళ్ళు పెద్ద ఎత్తున నేర్చేవాళ్ళు. కానీ అవి జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి మళ్ళీ డిసెంబర్లో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఇబ్బంది పడి ఏదైనా ఆగిపోతే మళ్ళీ వాళ్ళు ఆ వెరిఫికేషన్ డిసెంబర్లో ఇచ్చాడు ప్రతి సంవత్సరం. ఆ డిసెంబర్లో వీళ్ళు మళ్ళీ రీఅప్లై చేసి మళ్ళీ వాళ్ళు ఏదైతే పథకం వాళ్ళకి డబ్బులు ఆగినాయి మళ్ళీ అవి వేసేవారు.
ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు వేల కోట్లు ఏంటి, ఫస్ట్ సంవత్సరం ఆల్రెడీ ఆపేశారు. రెండు వేల ఇరవై నాలుగు తాలూకు డబ్బులు అయితే ఇవ్వాల, ఇరవై ఐదు ఇరవై ఆరుకి అయితే ఇస్తున్నారు. ఒక సంవత్సరం మిగిలించుకున్నారు. తర్వాత సంవత్సరానికి ఎట్లా కొట్ల ముందు ఈ సంవత్సరంగా పూర్తిగా ఇస్తే బాగుండు, అట్టా కూడా ఇవ్వకపోతుంది. మన గవర్నమెంట్లో ఎనభై ఏడు లక్షల నలభై ఒకటి వేల ఎనిమిది వందల ఎనభై ఐదుకి ఇస్తా ఇచ్చాం మనం నాడు. మరి ఏంటి ఇది ఈ మోసం?